Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో జిల్లాల వారీగా విడుదల చేశారు. తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఈ తేదీ నుండి నేరుగా ఈ రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపింది. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా ఏపీ రైతుల ఖాతాల్లో నాలుగు వేల రూపాయల చొప్పున నేరుగా జమ కాబోతున్నాయి. ఇదివరకే పదహారు విడతలకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా జమ చేశారు. పదిహేడు విడతగా అదనంగా మరో రెండు వేల రూపాయలు కూడా జమ జోడించి నాలుగు వేల రూపాయల వరకు పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. డేట్ అనేది కూడా త్వరలోనే ఫిక్స్ చేస్తారు. ఎందుకంటే ఇది ఇప్పటివరకే పదహారు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఎన్నికల్లో కౌంటింగ్ అనేది కూడా ముగిసిన తర్వాత పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం ఆలోచన అయితే తీసుకుంది. నిర్ణయం తీసుకుని తేదీని కూడా ప్రకటించబోతుంది. అలాగే ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయించుకోవాలని అయితే మరొకసారి అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. ఈకేవైసీ అనేది కూడా ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నాలుగు వేల రూపాయల వరకు అయితే జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching.